ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నేటి వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, నీవు మాట్లాడే దేవుడవు. ఈ సమయమందు నీ వాక్యాన్ని ధ్యానించడానికి చేరిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వారు ఏ పరిస్థితిలో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు గనుక ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి బలపరిచి దీవించుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారి, దినమందు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు ఉన్నటువంటి లేఖనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాలు నూతన నిబంధన యొక్క గొప్పతనం గురించి హెబ్రీయులకు రాసిన పత్రికలో మనము ఈ ప్రత్యేకమైనటువంటి వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. పద్దెనిమిది నుండి చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. స్పృశించి తెలుసుకొనదగినట్టు మండుచున్నట్టు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బూరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి. మరియు ఆ దర్శనమెంతో భయంకరముగా ఉన్నందున మోషే, నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాననెను. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ప్రియులారా, హెబ్రీలకు రాసిన పత్రిక అంతా కూడా ప్రత్యేకంగా హెబ్రీలకు అనగా యూదులకు రాయబడింది కనుక పాత నిబంధనలో ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విషయాలను ప్రస్తావిస్తూ వాటి యొక్క అర్థాన్ని యేసుక్రీస్తు వారి యొక్క వెలుగులో మనకు చూపిస్తూ ప్రత్యేకంగా హెబ్రీలకు చూపిస్తూ ఉన్నటువంటి మాటలు మనం చూస్తాం. పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు దేవుని దగ్గర నుండి పొందుకొని. ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన మోషే కంటే యేసుక్రీస్తు వారు గొప్పవారని ఈ యొక్క పత్రికలో మనం చూస్తాం. ఆయన ఏ ధర్మశాస్త్రం ఇచ్చాడో ఆ ధర్మశాస్త్రము పాత నిబంధనగా ఉంది కనుక ఆ నిబంధన కంటే యేసుక్రీస్తు వారు మనతో చేసినటువంటి నిబంధన మరి గొప్పది అని హెబ్రీలకు రాసిన పత్రికలో చూస్తాం. ధర్మశాస్త్రమందున్న రాయబడిన విశేష విశేషాలు తీసుకొని ప్రత్యేకంగా ప్రత్యక్షపు గుడారం, అది పరలోకానికి నీడగా ఉంది కానీ ప్రత్యక్షపు గుడారమే అంతము కాదు, అది కేవలం ఒక నీడ మాత్రమే. నిజమైన పరలోక రాజ్యాన్ని చేరవలసిన వారం మనమై ఉన్నాం. పాలు తేనెలు ప్రవహించు ప్రదేశమైనటువంటి వాగ్దాన భూమి అసలైన వాగ్దాన భూమి కాదు, అసలైన వాగ్దాన భూమి పరలోక రాజ్యమని పాత నిబంధనకు ఒక నూతనమైనటువంటి అసలైనటువంటి అర్థాన్ని తెలియజేస్తూ ఉండేటువంటి పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక. అందులో భాగంగా పన్నెండవ పదకొండవ అధ్యాయంలో మనందరికీ తెలుసు, విశ్వాస వీరుల జాబితా పదకొండవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. వారందరూ ఎలా విశ్వాసులుగా జీవించారో, దాని ప్రతిఫలాన్ని వారు ఏ విధంగా పొందుకున్నారో, కష్టాల్లో కూడా ఎలాగ సహించి ముందుకు కొనసాగారో చెప్పుకుంటూ వచ్చి పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగె పరిగెత్తుదుము అంటూ విశ్వాస వీరుల గురించి మనం నేర్చుకున్నాం కాబట్టి వారు నడిచిన మార్గంలో మనం కూడా నడవాలి అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు చెప్పుకుంటూ పద్దెనిమిదవ వచనంలోనికి వచ్చినప్పుడు పాత నిబంధనలో వారు ధర్మశాస్త్రాన్ని పొందినటువంటి లేదా దేవుడు మాట్లాడినటువంటి కొండ ఏదైతే ఉందో ఆ కొండను జ్ఞాపకం చేస్తున్నాడు. సినాయి పర్వతాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సినాయి పర్వతం దగ్గర ఏం జరిగింది ఆ రోజున అని మనం ఆలోచన చేస్తే భయంకరమైనటువంటి పరిస్థితిని వారు ఎదుర్కొన్నారు. భయంకరమైన పరిస్థితి అంటే ఏమీ లేదు, దేవుడు వారితో మాట్లాడతానని చెప్పాడు. వారిని మూడు దినాలుగా శుద్ధి చేసుకోమని సిద్ధపరచుకోమన్నాడు. వారు సిద్ధపరచుకున్నారు, వచ్చారు. కొండను మాత్రం ఎవ్వరు తాకటానికి వీల్లేదు, మనుషులైన జంతువులైన కొండను తాగితే అది చంపబడాలని చెప్పాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు భయంకరమైనటువంటి ఇక్కడ పద్దెనిమిదో వచనం నుంచి మనం చూస్తాం, మండుచున్న కొండ, అగ్నితో ఉన్న కొండ, కారు మేఘంతో నిండిపోయిన కొండ, గాఢాంధకారంతో ఉన్న కొండ, తుఫాను వచ్చినటువంటి కొండ, భయంకరమైన బోరధ్వని కలిగిన కొండ, మాటల ధ్వనికి కూడా వారు తట్టుకోలేక అయ్యా ఇక మాతో మాట్లాడొద్దు అని చెప్పే అంత భయంకరమైన కొండ దగ్గరికి వాళ్ళు వెళ్ళారు పాత నిబంధనలో. అయితే ఈ వర్ణనంతా ఇచ్చుకుంటూ ఏడు విషయాలు చెప్పుకొచ్చాడు. కొండ గురించి చెప్పుకొచ్చాడు, అగ్ని గురించి, కారు మేఘం గురించి, గాఢాంధకారం, తుఫాను, బోరధ్వని, మాటల ధ్వని, ఈ ఏడు విషయాలు చెప్పుకుంటూ వచ్చి కొత్త నిబంధన గురించి కూడా ఏడు విషయాలు చెప్తా ఉన్నాడు. మీరు అలాంటి కొండ దగ్గరికి, సినాయి పర్వతం దగ్గరికి, లేకపోతే అటువంటి భయంకరమైనటువంటి పాత నిబంధన పరిస్థితుల్లోనికి మీరు వెళ్ళలేదు. ఎందుకు చెప్తున్నాడంటే మాట, అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రజలను కూడా పాపం చేసినప్పుడు దేవుడు ఉపేక్షించకపోతే, ఇప్పుడు మీరు కృప ద్వారా కృపలోనికి మీరు వచ్చారు. మీరు దేవుణ్ణి తోసేస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకొని మీ బ్రతుకులు సరిచేసుకోండి అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఆ కొండ దగ్గరికి వెళ్ళలేదు, ఆ భయంకరమైనటువంటి కొండ దగ్గరికి వెళ్ళలేదు. ఆ సంగతి మనం చూడాలి అనుకుంటే నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాల వరకు ఆ వర్ణనంతా కూడా ఇవ్వబడుతుంది. ఈ విధంగా ఆ రోజు జరిగింది అనే ఆ భయంకరమైన పరిస్థితి, వాళ్ళు భయానికి గురయ్యారు. చివరికి మోషే కూడా భయానికి గురైనట్లుగా లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. మీరు అటువంటి కొండ దగ్గరకు వెళ్ళలేదు అని చెప్తాడు. ఎందుకు వారు భయానికి గురయ్యారు అంటే అక్కడ దేవుని యొక్క పరిశుద్ధత దిగి వచ్చింది, దేవుని యొక్క సన్నిధి దిగి వచ్చింది. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి సన్నిధి దిగి వచ్చినప్పుడు ఆ పరిశుద్ధమైన సన్నిధిని తట్టుకోగలిగిన శక్తి మనుషులకి ఇంకా ఇవ్వబడలేదు అప్పటికి. యేసుక్రీస్తు ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం కాబట్టి ప్రభువు పరిశుద్ధ సన్నిధిలోనికి కృపాసనం దగ్గరికి వెళ్ళే కృప మనకిచ్చాడు. కానీ శుద్ధి చేయబడిన వారముగా, యేసు రక్తంలో కడగబడిన వారముగా మనం అక్కడికి వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. కానీ వీరికైతే అది భయంకరమైనటువంటి పరిస్థితిగా కనబడతా ఉంది. అంతేకాకుండా వారికి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రము వారు పాపులని వారిని ఎత్తి చూపించేదిగా, వారిపై నిందమోపేదిగా ఉంటుందే కానీ, వారికి తీర్పు తీర్చేదిగా ఉంట తీర్చేదిగానే ఉంటుంది. కానీ వారిని ఆ పాపము నుండి, ఆ పాప శిక్ష నుండి విడిపించి పవిత్రపరిచే శక్తి ధర్మశాస్త్రానికి లేదు. కనుక ఆ రోజున దేవుని మాటలు వారు తాళలేని స్థితిలో ఉన్నారు. మార్టిన్ లూథర్ అనే భక్తుడు అంటాడు, the law works fear and wrath అంటాడు. అంటే ధర్మశాస్త్రము భయాన్ని, ఉగ్రతను చూపిస్తుంది, భయపెడుతుంది మనల్ని. అయ్యో, మనం ఎంత దయనీయ స్థితిలో ఉన్నామా, ఎంత పాపపు స్థితిలో ఉన్నామా, దేవుని సన్నిధిలో నిలబడలేనటువంటి స్థితిలో ఉన్నామా అని మనల్ని భయపెట్టేది, గజగజ వణికించేది, దేవుని ఉగ్రతను మన మీద కుమ్మరించేలా చేసేది ధర్మశాస్త్రము అని మార్టిన్ లూథర్ అంటాడు. అయితే grace works hope and mercy అంటాడు. కృప అనేది దయను, నిరీక్షణను మన పట్ల కుమ్మరిస్తుంది. దేవుడు నిరీక్షణ మనకిచ్చేలాగన, దయ చూపించేలాగన ఆయన కృప మన ఎడల పనిచేస్తుంది అని మార్టిన్ లూథర్ అంటాడు. నిజమే, పాత నిబంధనలో ఉన్నవారు దేవుని దగ్గరికి రాలేని స్థితిలో వారు ఉన్నారు. రావడానికి వీల్లేదు. ప్రత్యక్షపు గుడారం గురించి ఆలోచించినా సరే మనకు తెలుస్తుంది, ప్రజలందరూ నిలబడే చోటు, ఆ ప్రాంగణం, ఆ తర్వాత లోపలికి వెళ్తే యాజకులు మాత్రమే ప్రవేశించగలిగిన ప్రాంగణం. ఆ ప్రాంగణంలోకి సామాన్యులు, మీలాంటి వారు, నాలాంటి వారు వెళ్ళడానికి లేదు. కేవలం లేవీయులు మాత్రమే, యాజకులు మాత్రమే. అతి పరిశుద్ధ స్థలంలోనికైతే ప్రధాన యాజకుడు కూడా ఏడాదికి ఒక్కమారు మాత్రమే రక్త ప్రోక్షించబడిన రక్తాన్ని తీసుకుని వెళ్ళి కరుణాపీఠం మీద వేయడానికే కానీ మరల దానిలో ప్రవేశించడానికి లేనటువంటి ఆ పరిస్థితి, భయంకరమైన పరిస్థితి. మీరు అటువంటి స్థలానికి రాలేదు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ భేదాన్ని, పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు ఉన్నటువంటి భేదాన్ని మనకు చూపిస్తా ఉన్నాడు. ఇరవై రెండో వచనం చూద్దాం చూడండి. హెబ్రీ పన్నెండు ఇరవై రెండులో, ఇప్పుడైతే సియోన్ అనే కొండ దగ్గరికి మీరు వచ్చారు. మీరు సినాయిక్ పర్వతం దగ్గరికి వెళ్ళ, మీరు సియోన్ అనే కొండ దగ్గరికి వచ్చారు. సియోను కొండ ఆ, నిజానికి యెరూషలేములో ఉన్నటువంటి కొండని సీయోను కొండని పిలుస్తారు, కానీ ఆ కొండ గురించి కాదు దేవుడు మాట్లాడుతుంది. జీవము కలిగిన దేవుని పట్టణము అంటే యెరూషలేము గురించి కాదు మాట్లాడేది. ఎందుకంటే తర్వాత వివర వివరణిస్తున్నాడు, అనగా పరలోకపు యెరూషలేమునకును. భూలోకపు యెరూషలేము కాదు, పరలోకపు యెరూషలేము దగ్గరికి వచ్చారు. ఇప్పుడు మీరు వచ్చింది పరలోకపు యెరూషలేము దగ్గరికి, సినాయి పర్వతం దగ్గరికి కాదు, సీయోను పర్వతం దగ్గరికి మీరు వచ్చారు. దేవుని జీవము గల దేవుని పట్టణం దగ్గరకు వచ్చారు అని ఆ, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవది, వేవేల కొలది దేవదూతల దగ్గరకు వచ్చారు. దేవదూతల దగ్గరికి మీరు వచ్చారు అన్నమాట ఆ, మనం చూసినట్లయితే దేవదూతలుతో కూడా దేవుణ్ణి ఆరాధించే కృపను దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, అంతేకాదు దేవదూతలను మన కొరకు ఆ, పరిచారకులుగా ఏర్పాటు చేశాడన్న మాట మనము లేఖనాల్లో చాలా స్పష్టంగా చూస్తాం. దేవుడు దేవదూతల్ని మనకు మినిస్టర్స్గా ఏర్పాటు చేశాడని ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో, కీర్తన గ్రంథం తొంభై ఒకటో కీర్తన పదకొండు పన్నెండు వచనాల్లో దేవదూతలు మనకు పరిచారకులుగా ఉన్నారని అటువంటి దేవదూతల దగ్గరకు వచ్చారు. పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల జ్యేష్ఠుల సంఘమునకు వచ్చారు. ఈ లోకంలో లెక్కల్లో రాయబడటం కాదు, కానీ ఎవరి నీ పేర్లు అయితే జీవగ్రంథంలో రాయబడ్డాయో పరలోకపు వారసులుగా ఉన్నారు. అంటే మనము పరలోకపు పౌరసత్వాన్ని మనం కలిగి ఉన్నామని పౌలు చెప్పినట్లుగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఆ పరలోకపు గుర్తింపు కలిగిన వారి దగ్గరికి మీరు వచ్చారు అని చెప్పుకుంటూ ఇంకా అంటాడు, ఆ సంఘానికి వారి మహోత్సవం దగ్గరకు వచ్చారు. It is a jubilee celebration, heavenly celebration. అలాంటి ఆనందకరమైనటువంటి మహోత్సవం దగ్గరికి మీరు వచ్చారు. నాలుగవదిగా అంటాడు, అందరి న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరకు వచ్చారు వచ్చారు ఎవరి దగ్గరికి వచ్చారు? దేవుని దగ్గర. ఒకప్పుడు ఆ దేవుని దగ్గరికి మీరు వెళ్ళగలిగిన పరిస్థితి మీకు లేదు. కానీ యేసుక్రీస్తు చేసిన కార్యము ద్వారా దేవుని దగ్గరకు ధైర్యంగా ఆయన కృపాసనం దగ్గరికి వచ్చేటువంటి ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించాడు అన్నమాట మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్పబడిన మాట, ఆయన ఆయన ద్వారానే అనగా యేసుక్రీస్తు ద్వారానే మనము ఉభయులము అనగా యూదులు, జెంటైల్స్, యూదు యూదేతరులు ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. We have the privilege of coming into the presence of the Father. తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో మనం ఆయన కృపాసనం దగ్గరికి ధైర్యముతో మనం వెళ్ళగలిగే కృప దేవుడు మనకిచ్చాడనే మాట మనం చూస్తాం. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు న్యాయాధిపతి. ఆ దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు మనకి విరోధి ఎవడు అన్నమాట రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చెప్పడం మనం చూస్తాం.
ఉదాహరణకి మనం ఒక బైకో కారో నడుపుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, ఎదుర ఒక కారు వెళ్తా ఉంది, చాలా ఖరీదైన కారు. ఆ కారు కొన్ని ఖరీదైన కార్లు చూడగానే మనం అలర్ట్ అవుతాం, బాబోయ్ దీనికి తగిలామంటే లేనిపోయిన గొడవ అని చెప్పేసి. అలాంటిది దాని మీద జడ్జ్ అని రాసి ఉందనుకోండి, సుప్రీంకోర్టు జడ్జ్ అనో లేకపోతే ఇంకేదో రాసి ఉందనుకోండి, ఎందుకు లా లాయరు అడ్వకేట్ అని రాసున్నా సరే బాబు జాగ్రత్తగా ఉండాలి రా బాబు, తగిలిందంటే లేనిపోయింది, ఏదో కేసు పెట్టినా సరే వాళ్ళ చేతుల్లో ఉన్న విద్య కాబట్టి అది అనుకుంటాం మనం. అటువంటిది అటువంటి న్యాయాధిపతి మన మన తండ్రి, మన స్నేహితుడు, మన తండ్రి, ఆయన మన పక్షమున ఉన్నవాడు. అలాంటి నిబంధనలోనికి మీరు వచ్చారండి అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందరి న్యాయాధిపతి అని దేవుని దగ్గరికి వచ్చారు. సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ దగ్గరికి వచ్చారు. సంపూర్ణ సిద్ధి అంటే పర్ఫెక్టెడ్ అనే మాట ఇంగ్లీష్లో వాడబడుతుంది, కానీ గ్రీకు భాషలో మనం చూసినప్పుడు మరణానికి సంబంధించింది, అంటే కంప్లీట్ చేసుకున్నట్టుగా. పౌలు అన్నట్టు నేను నా పరుగును కడముట్టించి తిని అనే మాట అంటాడు కదా, అంటే నా నా I have completed. ఒక సందర్భంలో ఏమంటాడు, నేను ఆ నా గమ్యస్థానానికి చేరుకున్నానని నేను అనుకోలేదు అనుకోవట్లేదు, నేను అదంతా సాధించాను అనుకోవట్లేదు అంటాడు. అంటే ఆయన ఇంకా మరణానికి వచ్చినప్పుడు అంటున్నాడు, ఇంకా దగ్గరికి వచ్చాను నేను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే చని సంపూర్ణ సిద్ధి అంటే చనిపోయి దేవుని సన్నిధిలోనికి వెళ్ళినటువంటి వారి వాళ్ళ పరుగు పందానికి తుదముట్టించుకున్న వారి యొక్క ఆత్మల దగ్గరికి నేను వచ్చి ఉన్నాను. ఈ ఆత్మలు ఏం చేస్తున్నాయి? వారిలో కొంతమంది చంపబడిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా చంపబడిన చంపబడిన వాళ్ళ గురించి అయితే మనము ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో వారు ఆ బలిపీఠం కింద ఉండి మొర్రపెడతా ఉన్నారంట తీర్పు దినం కోసం. వారి ఈ లోకంలో అక్రమంగా బ్రతికిన వారు, హింసించిన వారు తీర్పు కోసం వారు మొర్ర పెడుతున్నారు అన్నట్టుగా ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాం. మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారు, ప్రభు సన్నిధిలో ఉన్నవారి ఆ ఆత్మల దగ్గరికి మనం వచ్చి ఉన్నాము అంటాడు. అంతేకాకుండా ఆరో మాట ఏమంటాడంటే క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అని యేసు దగ్గరకు వచ్చారు. ఇప్పుడు మధ్యవర్తులు ఎవ్వరు లేరు, యేసు ప్రభు వారి తండ్రికి మనకు దేవునికి మనకు మధ్య మధ్యవర్తి ఆయన దగ్గరికి మనం వచ్చి ఉన్నాము అన్నమాట అంటాడు. అంతేకాకుండా ఇంకో మాట అంటాడు, హేబేలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్ర ప్రోక్షణ రక్తము దగ్గరికి మీరు వచ్చారు. హేబేలు రక్తం వాళ్ళ అన్న చిందించినప్పుడు దేవుడు అడుగుతాడు, అయ్యా కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగితే నన్ను కాపలా పెట్టావా అన్నాడు. నీ తమ్ముని రక్తము, నువ్వు తమ్ముని చంపావు, ఆ తమ్ముని రక్తము ఆ భూమిలో నుండి మొర్ర పెడతా ఉంది, కాబట్టి నువ్వు శపించబడతావు, దేశదిమ్మరిగా తిరుగుతావు అని అంటాడు. అయ్యా నీ సన్నిధిలో నుంచి నన్ను తోలేస్తే, ఎవడన్నా నన్ను చంపేస్తే, సన్నిధిలో నుంచి తోలివేయబడిన వాడు, శపించబడిన వాడు. తమ్ముని రక్తము శాపముతో కూడిన మాటలు, తీర్పుతో కూడిన మాటలు, శిక్షతో కూడిన మాటలు, దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళగొట్టమని చెప్పే మాటలు మాట్లాడిన హేబేలు రక్తము. కానీ ప్రభువు రక్తము క్షమాపణతో కూడిన మాటలు మాట్లాడింది, సంధితో కూడిన మాటలు మాట్లాడింది, దేవునితో సమాధానపరిచే మాటలు మాట్లాడింది. తీర్పు కాకుండా ఆశీర్వాదము, శాపము కాకుండా దీవెన. ఇలాంటి హేబేలు రక్తానికి యేసుక్రీస్తు వారి రక్తము పెట్టిన మొర్రకు మధ్య తేడాను హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. అటువంటి నిబంధన దగ్గరకు మీరు వచ్చారు అని చెప్తారు. అయితే మరి నేనేం చేయాలండి? ఆ నిబంధన దగ్గరకు వచ్చాను, బాగానే ఉంది, నేనేం చేయాలి అంటే, అయ్యా ముందు వ- మొదటి వచ్చినోడు చెప్పినట్టు ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున అన్నాడు కదా. పాపములు సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోవద్దు, ప్రతి భారమును మీరు తొలగించుకుంటూ మీరు విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించువాడు యేసు వైపు చూస్తూ పరిగెత్తండి, ముందుకు పరిగెత్తండి, ఆగిపోవద్దు. ఎందుకంటే మీరు పాత నిబంధనలో ఉన్నవారు కాదు, క్రొత్త నిబంధనలో ఉన్నవారు. పాత నిబంధనలో ఉన్నవారి కంటే మరి శ్రేష్టమైన నిబంధనలు, మరి శ్రేష్టమైన బలంతో, శక్తితో మీరు నడిపించబడుతున్నవారు కాబట్టి ముందు కొనసాగండి. మీరు చేయవలసిన పని ఏమిటయ్యా అంటే ఇరవై ఎనిమిదో వచనములో నుంచి అంటాడు, అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొందిన వారముగా ఉన్నాం కాబట్టి దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. మన ఆరాధన, మన జీవితాలు, మన పరిచర్య, మన జీవితమే దేవునికి పరిచర్యగా ఉంటూ దేవునికి ప్రీతికరమైన సేవ చేసే వారంగా మనం ఉండాలని విశ్వాసులకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని ముగించాడు. అంటే ఆయన తీర్పు తీర్చేవాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అంటే, పాత నిబంధనలో ఉన్నవారే విడిచిపెట్టబడనప్పుడు క్రొత్త నిబంధనలో ఇన్ని ఫెసిలిటీస్ మీకు ఇచ్చిన తర్వాత, ఇంత దగ్గరగా దేవుడు మిమ్మల్ని తీసుకున్న తర్వాత, అప్పట్లో ఉన్నవారు దేవుని దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఏదన్నా ప్రార్థన చేయాలంటే చేసుకునే వాళ్ళే కానీ బలులు అర్పించాలంటే ఏం చేయాలి? యాజకుడి దగ్గరికి వెళ్ళాలి. అయ్యా నేను ఈ తప్పు చేశాను, ఇది అర్పించు నా కోసం. ఇప్పుడైతే నేరుగా తండ్రి సన్నిధికి క్రీస్తు నామమున వెళ్ళే ధైర్యమును, కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. అటువంటప్పుడు తండ్రి సన్నిధికి వెళ్ళి క్షమాపణ కోరుకోవడానికి ఇష్టపడకపోతే ఎలాంటి శిక్ష మనం అనుభవించాలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని సన్నిధిలోనికి రావడానికి మనం ఇష్టపడకపోతే, దేవునికి ఇష్టంగా జీవించడానికి, దేవుని యొక్క దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన జీవితాన్ని జీవించడానికి, అలాంటి సేవ పూరితమైన జీవితం అంటే ఆరాధన, సేవ అనగా ఆరాధన, ఆరాధన పూరితమైన జీవితాన్ని జీవించడానికి మనం ఇష్టపడకపోతే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని ఈ మాట ముగిస్తా ఉన్నాడు ఈ అధ్యాయాన్ని. ప్రియులారా, ఎంత గొప్ప నిబంధనలో మనం ఉన్నామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రితో కూడా సమాధాన పరిచినటువంటి యేసు రక్తము ద్వారా, నిబంధన రక్తం ద్వారా మనము ఆయన దగ్గరికి వచ్చాం. చార్ల్స్ స్పర్జన్ అంటాడు, the blood of Christ is the only way to the heart of God అంటాడు. దేవుని హృదయంలోనికి చేరాలంటే యేసు ప్రభు రక్తం ఒక్కటే మార్గము అంటాడు. మరి ఆ రక్తాన్ని మన కోసం ఇచ్చినప్పుడు, మనం ఆ రక్తం చేత కడగబడిన వారముగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలోనికి వెళ్ళడానికి ఇష్టపడని స్థితిలో మనం ఉంటే మన జీవితం ఏ విధంగా ఉంటుంది, దేవుని తీర్పుకి ఎలా లోనవుతామో మనము జ్ఞాపకం చేసు చేసుకోవాలని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియులారా, మనము నూతన నిబంధనలో ఉన్న వారముగా, మెరుగైన నిబంధనలో ఉన్న వారముగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో చెప్పబడినట్లుగా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, ఈ దినమందు మీరు మాతో మాట్లాడారు. పాత నిబంధన భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడింది. నీ దగ్గరికే రాలేని పరిస్థితి. కానీ మాకైతే ప్రభువా, ఆ ఉగ్రతంతా, మా పాపమునకు సంబంధించిన ఉగ్రతంతా ప్రభువారు సిలువలో మోసి రక్తాన్ని చిందించి మెరుగైన మాటలు మాట్లాడి మా గురించి సాక్ష్యమిచ్చి ప్రభువా మమ్మలను క్షమించి మీ సన్నిధిలోనికి మీ ఒడిలో కూర్చునే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. మీకు వందన. ఎటువంటి బెదురు లేకుండా, భయము లేకుండా, నిర్భయముగా, ధైర్యముగా నీ కృపాసనం దగ్గరికి, నీ సన్నిధి దగ్గరికి, నీ సింహాసనం దగ్గరికి వచ్చి మొరలిడే సంభాషించే కృపిచ్చారు. మీకు వందనాలు. మీ పిల్లలుగా మమ్మల్ని చేసుకున్నారు. మీకు వందనాలు ప్రభువా. ఇంకా మిమ్మల్ని విడిచి తిరుగుతున్న వారు, నూతన నిబంధనలో ఉండి ఇంకా ప్రభువా మీకు దూరంగా ఉంటున్న వారి మాటలు వింటూ ఉంటే వారి జీవితాలు మీకు సమర్పించుకొని మీకు ప్రీతికరమైన సేవ చేయటానికి వారితో మీరు మాట్లాడి బలపరిచి నడిపించమని యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం సదాకాలం మనందరికి తోడై కాపాడునుగాక. ఆమేన్.